Hello hi friends, welcome back to our channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఇప్పుడైతే అండ్ స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని అండ్ పాలు అయితే పెట్టేశానండి. పాలు కాగేలోపు అండ్ నేనైతే బెడ్ మొత్తం ఇలా దులిపేస్తాను ఫస్ట్ లేవగానే. అండ్ బెడ్ మొత్తం దులిపేసి అండ్ బెడ్షీట్ అయితే వేసేస్తానండి నీట్గా. అండ్ ఇలా బెడ్షీట్ అయితే రోజు ఇలానే అలవాటు అండి. అండ్ ఇలా చేసిన తర్వాతనే అండ్ వేరే పని అండ్ బయట పని అయితే చేసుకుంటాను అనమాట. సో పాప లేవకపోతేనేమో మార్నింగ్ ఈ వర్క్ అయితే ఏం చేయనండి. పాప లేస్తే అండ్ బెడ్ అయితే ఇలా చేస్తానన్నమాట. సో మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయకుండా వెళ్ళొద్దు. అండ్ ఇలా మొత్తం బెడ్షీట్ అయితే దులిపేసిన తర్వాత అండ్ ఇప్పుడైతే ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేశానండి. సో ఇప్పుడైతే ఇల్లు అయితే ఊడుస్తూ ఉన్నాను. సో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ సో ఇంకొక విషయం అండి, చెప్పడం మర్చిపోయాను నేనైతే. అండ్ మనకైతే 1K subscribers అయితే అండ్ అయ్యారండి. అందరికీ మన సబ్స్క్రైబర్స్కి thank you so much అండి. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్లీ thanks అని చెప్తా. ఎందుకంటే అసలు చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ సపోర్ట్ చేశారు అంటే ఎవరికైనా అవుతుంది కదా, ఎందుకు అంతలా అంటే. అండ్ చాలా తక్కువ టైంలో అయితే మనకైతే 1K సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయ్యానండి. అండ్ వాచ్ టైం కూడా దగ్గరలో ఉన్నానన్నమాట. అండ్ ప్రతి ఒక్క లాంగ్ వీడియో అయితే నా వీడియో వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అండ్ వాచ్ టైం కూడా కంప్లీట్ అయిపోవడానికి దగ్గరలో ఉందన్నమాట. చాలా మంచిగా సపోర్ట్ చేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారండి. చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ చాలా మందికి 1K subscribers కావడానికి కొంచెం టైమే పడుతుంది. నేను అసలు ఛానల్ పెట్టి ఒక 2 మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు. సో చాలా తొందరగా రీచ్ అయితే వచ్చిందండి. అండ్ వీడియోస్ కూడా బాగానే రీచ్ వెళ్తున్నాయి అన్నమాట. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వరకు ఫస్ట్ వీడియోస్ పెట్టినప్పుడు అయితే అంత రీచ్ అయితే వెళ్ళవు, పర్లేదు వ్యూస్ కూడా బాగానే వస్తున్నాయి. అండ్ ఒక వీడియో అయితే అండ్ స్టిక్కర్స్ వీడియో అయితే నేనైతే ఒకటి పోస్ట్ చేశాను కదండి. అండ్ అదైతే అండ్ 1,09,000 మంది అయితే చూసారండి. అందులోనే నాకైతే వ్యూస్ అండ్ పెరిగిపోయాయన్నమాట. సో ఆ వీడియో అయితే చాలా క్లిక్ అయిందనమాట. అండ్ చాలా మంచిగా వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలాగే నన్ను అయితే సపోర్ట్ చేసి లాంగ్ వీడియోస్ అన్నీ వాచ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వాచ్ చేసిన వల్ల నాకైతే వాచ్ టైం అయితే పెరుగుతుంది, తొందరగా ఛానల్ అయితే మానిటైజింగ్ అవుతుందండి. అందరూ నన్ను అయితే ఇలాగే సపోర్ట్ చేస్తే నేను చాలా తొందరగా ముందుకెళ్తానండి. సో ఇక్కడ వచ్చేసి అండ్ ఇల్లు అయితే ఊకేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ నేను ఫస్టే షార్ట్ వీడియో అయితే పెడదాం అనుకున్నాం 1K subscribers reach అయ్యేటప్పుడు, కానీ అండ్ పాపతో అయితే అవ్వలేదండి. సో అందుకే నాకైతే కుదరలే అనమాట. అండ్ ఒక వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇల్లు మొత్తం ఊకడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అండ్ పాలు కూడా మరిగిపోయాయి. సో ఇలా మరిగిపోయిన తర్వాత అండ్ స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని అండ్ పాలు అయితే పక్కకు తీసేస్తున్నానండి. ఇప్పుడైతే పాలు ఎక్కువే తీసేస్తున్నాను. అండ్ బావ వరకే టీ అయితే పెడుతున్నాను. పాప నేను ఇద్దరం పాలే తాగుతున్నాం అనమాట. ఎందుకంటే టీ చాలా వేడి చేసేస్తుందండి. సో అలవాటు అయితే చేసుకుంటున్నాను అనమాట. అప్పుడు పాప పుట్టినప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో తాగేదాన్ని పాలు, కానీ ఇప్పుడు కూడా తాగుతున్నాను అనమాట. అండ్ నాకు అంతలా ఇష్టం ఉండదులే పాలు కానీ. అండ్ ఇక్కడ టీ అయితే పెట్టేసి అన్ని గడపలు అయితే కడిగేసేసుకొని అండ్ ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. అండ్ ఇక్కడ ఇల్లు మొత్తం మాప్ పెట్టేసాను. అండ్ మాప్ పెట్టేసిన తర్వాత అండ్ బావ అయితే పూజ కూడా కంప్లీట్ చేసేసాడు. అండ్ మా పాప అయితే ఎలా చేస్తుందో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. <laughs> గుడ్ గర్ల్, గుడ్ గర్ల్ వా నువ్వు. చిన్న పెట్టుకో, ఆక్సిజన్ పెట్టుకున్నాను. ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, నోట్లో పెట్టుకోదు నానా.
పెట్టుకో, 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 అయిపోతుంది. ముక్కు పెట్టుకో, ఇంగో ఇట్లా నోస్కి. బాగుందా?
ఫోన్ ఎందుకు మళ్ళా చేతిలో చిన్ను?
ఇట్లా ఇట్లా అయిపోయింది. అది ఎన్ఎస్ బాటిల్ వస్తుంది.
ఎన్ఎస్ బాటిలా? ఏమో ఎడబెట్టిండు. బాగుందా చిన్ను ఆక్సిజన్? బాగుందా?
ఇది ఎప్పుడు మొన్నటిదా ఇంకా ముందు?
మొన్నటిదే కావచ్చు. ఫస్ట్ ఒక ఏంది పోసినావు?
లేవు. నోట్లో పెట్టుకోకు నేను, అది బంద్ అయిపోతుందిరా. నువ్వు నీకు గాలి వస్తే నువ్వు ఎదురుతావా? ఇట్లా ఇట్లా ముక్కుకు ఇంకో ఇట్లా.
ఇటు చూడు, పెట్టుకున్నాను అయిపోతుంది. ధృతి, ధృతి ఒలకపోస్తుంది మొత్తం.
ఇంగో ఇట్లా అట్లా.
ఇప్పుడే గిన్నెలు అయితే తోమేశానండి. తోమేసి ఇక్కడ పెట్టేశాను. వాటర్ అయితే కారిపోతాయి. అంతలోపు పాపకైతే పాలైతే బూస్ట్ కలిపిచ్చేస్తా.
అండ్ ఇక్కడ వచ్చేసి పాపకైతే బూస్ట్ కల్పించేసిన తర్వాత జ్యువెలరీ అండి, అసలు పెట్టుకుంటున్నా కానీ పెట్టుకున్న తర్వాత ఎక్కడిదక్కడ వేయడం అయిపోతుందన్నమాట. ఈ ఒక రోజైతే అలా జిప్ లాక్ కవర్స్ అయితే 3-4 అయితే తెచ్చుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ అయితే ఎక్కడ పడితే అక్కడ వేయడం వల్ల అసలు మొత్తం కలర్ షేడ్ అయిపోతున్నాయండి. సో అన్ని సెట్స్ అయితే అన్నీ <laughs> దేవులాడేయను, ఎక్కడ పెట్టుకుంటే అక్కడనే పెట్టేశాను అనమాట. అండ్ అన్ని డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టడానికి అన్నట్టు అన్నీ సర్దేస్తున్నాను. ఏ సెట్కి ఆ సెట్ తీసేసి. అండ్ చైన్స్ ఇంకా చాలా ఉన్నాయండి లోపలైతే, కానీ ఇంకా ఇవైతే నిన్న మొన్న పెట్టుకున్నాను అనమాట. సో అవి మొత్తం మళ్ళీ కలర్ షేడ్ అయితే అన్నట్టు తీసేసి ఒక డబ్బాలో అయితే వేసేసుకుంటున్నాను. సో ఎవరికైనా జ్యువెలరీ కలెక్షన్ వీడియో కావాలంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే జ్యువెలరీ కలెక్షన్ వీడియో అయితే నాది చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి అండ్ ఆఫ్టర్నూన్ అయితే అండ్ దోసకాయ అండ్ ఇక్కడ టమాటో అయితే కర్రీ చేయడానికి అయితే తీసేసానండి. అండ్ ఇప్పుడైతే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో నేను తొందరలోనే ఆ కలెక్షన్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో నాకైతే కామెంట్ చేయండి. అండ్ ఇంకా jewellery collection and sari collection అయితే నేను వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నేను కూడా ఇంట్రెస్ట్ చూపించి అండ్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో మీ ఇంట్రెస్ట్ ఏంటో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే పోపు పెట్టేశాను. అండ్ అదైతే మగ్గేలోపు అండ్ పాపకైతే బొట్టు అయితే పెట్టేస్తానండి. అండ్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు, కెమెరాలకు చెప్పు నాన్న. హాయ్ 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 చెప్పమ్మా, చెప్పు. నీ కోల్డ్ అయింది కదా, ఆక్సిజన్ పెట్టుకుంటావా? పెట్టుకుంటావా డాడీ? అలా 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 అలా. హాయ్ చెప్పమ్మా. Hi cutie, hi, love you చెప్పు వాళ్ళకి. Love you. నాన్న ఎటు పోయిండు నాన్న? నాన్న ఎటు పోయిండు? చిన్ను డాడేడి? ముక్కు వచ్చిందా?
హాయ్ పాపా, బబ్బుటవా? బబ్బు బబ్బు జో.
ఏయ్ అట్లా చేస్తారా? చి వద్దమ్మా. చిన్న నాన్న వచ్చిండు. చిన్న వద్దు నాన్న, అట్లా కొట్టుకోవద్దు. బ్యాడ్ గర్ల్ అంటారు. Bad girl, bad girl. Powder వేసుకుంటున్నావు నువ్వు? నేను వేస్తా కదా నాన్న, ఎందుకు? చూడండి ఫ్రెండ్స్, నేనైతే బొట్టు పెడుతుంటే అసలు ఇందులో ఉన్న పౌడర్ మొత్తం ఒలకపోసింది. చూడండి ఎలా చేసుకుంది, అసలు ఒక్క బొట్టే పెట్టనిచ్చింది. చిన్ను వద్దా? చిన్ను బుగ్గకు వద్దా? హలో, బాగా కోల్డ్ అయిందండి, అసలు తగ్గట్లేదు పాపకైతే. వెళ్ళదమ్మా, అది పెట్టినాక ఎలా వెళ్తుంది చెప్పు. చెప్పు నానా. నానా రైస్ కూడా వాష్ చేసి పెట్టేశానండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇందులో అయితే ఉప్పు కారం వేసేసి అండ్ ధనియా పౌడర్ వేసేసి క్యాప్ అయితే పెట్టేశాను. అండ్ ఇదైతే మంచిగా కుక్ అవుతుంది. దగ్గర పడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాం. ఏ నానా ఏమైతుంది చెప్పు నీకు? ఆఫ్టర్నూన్ అయితే అన్నం తినేస్తున్నానండి. అండ్ బావ రావడానికి అయితే టైం పడుతుందంట. క్లినిక్ నుంచి ఏమంటారు కల్వకుర్తికి అయితే వెళ్ళిండంట కొంచెం పని పైన. సో నాకైతే ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్, అందుకే అన్నం అయితే తినేస్తున్నాను. మార్నింగ్ అయితే ఒక చపాతీ తిన్నాను. సో ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాను. పాపకైతే బొట్టు పెట్టేసాను, పడుకుంది తను హ్యాపీగా. చూడండి. సో ఇప్పుడైతే అన్నం తిన్న తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. బావ అయితే ఇప్పుడే వచ్చిండు. ఇదిగో మెడిసిన్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇదిగో మెడిసిన్ నాకైతే మంచూరియా అయితే తీసుకొచ్చిండండి. ఇంగో అండ్ ఇక్కడ వచ్చేసి బావ అయితే అండ్ కల్వకుర్తి నుంచి వచ్చేటప్పుడైతే అండ్ మంచూరియా అయితే తీసుకొచ్చాడండి. అండ్ మెడిసిన్ అయితే తీసుకొచ్చుకుంటాడు కదా, ఆ మెడిసిన్ కవర్ అయితే ఏం చేసిండంటే అండ్ మెడిసిన్ అయితే ఎక్కువ ఉండే అనమాట. ఆ మెడిసిన్ ఇలా కాటన్లో పెట్టుకొని అదైతే మంచూరియా పైన పెట్టేశాడండి. అందులో ఆయిల్ మొత్తం పోయిందనమాట. అండ్ మంచూరియా మొత్తం డ్రై అయిపోయింది. అండ్ మంచూరియా కూడా మొత్తం పగిలిపోయింది అనుకున్నా. సో పర్లేదు బాగానే ఉంది, టేస్ట్ అయితే బాగుంటుంది అనుకున్నా అండి. టేస్ట్ అయితే అంతలా బాగాలేదనమాట.
ఫ్రెండ్స్, టీ అయితే పెట్టేశాను. ఇంతసేపు అసలు అప్పుడు మంచూరియా తిన్న తర్వాత. అండ్ ఎల్లుండి అయితే సండే రోజు మా ఊర్లో అయితే పెద్దమ్మ పండుగ అండి. సో బయట మొత్తం అండ్ గడపలకైతే కలర్ పెట్టేశాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే అదే పని సరిపోయిందనమాట. సో ఇప్పుడైతే బాగా వెళ్ళడానికి రెడీ అయ్యిండు. టైం వచ్చేసి 6:30 అవుతుంది. టీ అయితే పెట్టేశానండి నేను. అండ్ ఇది వచ్చేసి నైట్ అండి. అన్నం అయితే తినేస్తున్నాం అనమాట. ఒక రైసే పెట్టేశాను. అండ్ కర్రీ అయితే ఆఫ్టర్నూన్ డే ఉండింది అనమాట. సో ఎక్కువ వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోతున్నానండి, ఎందుకంటే సండే రోజు మా ఊర్లో పెద్దమ్మ పండుగ ఉందన్నమాట. ఇంట్లో అయితే వర్క్ చేసుకోవడం, ఇల్లు కడగడం అదే సరిపోతుందండి. అందుకనే ఎక్కువ వ్లాగ్స్ అయితే తీయట్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి షార్ట్ అయితే అండ్ వ్లాగ్ అయితే షార్ట్గానే షూట్ చేశానమాట. రైస్ పెట్టుకున్న తర్వాత ఇది మార్నింగ్ పాలల్లో తోడైతే వేయలేదు. సో తోడైతే వేయడానికి చూస్తున్నా. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో కలుస్తా. బాయ్.